Audio Jungle. Audio Jungle.
శ్రీ సీతారాముల కళ్యాణం పాటలు. రాయబారమేమిటే రామచిలుక చక్కని పాట. రాయబారమేమిటే రామచిలుక, రాయబారమేమిటే రామచిలుక, నీ రాయబారమేమిటే రామచిలుక. చెప్పవే పలుకు పలుకు తేనెలొలుకు రాచిలుక, పలుకవే సీత మనసు మురిపించిన గారాల మొలుక. రాయబారమేమిటే నీ రాయబారమేమిటే రామచిలుక చెప్పవే. పలుకు పలుకు తేనెలొలుకు రాచిలుక పలుకవే, సీత మనసు మురిపించిన గారాల మొలుక. వధువు సీత వరుడు రాముడు చక్కదనం తెలుపవే. వధువు సీత వరుడు రాముడు చక్కదనం తెలుపవే. రామ చక్కని సీతకు రాముడు సరియౌనా, రాయబారమేమిటే నీ రాయబారమేమిటే రామచిలుక చెప్పవే. పలుకు పలుకు తేనెలొలుకు రాచిలుక పలుకవే, సీత మనసు మురిపించిన గారాల మొలక. తాటకినే పరిమార్చి తపసియాగమును గాంచి తరుణీ శాపమును బాపిన దశరథ రాముడు ఇతడు. తాటకినే పరిమార్చి తపసియాగమును గాంచి తరుణి శాపమును బాపిన దశరథ రాముడు ఇతడు. రామ చక్కని సీతకు దశరథ రాముడు సరి అవునని రాయబారమేమిటే నీ రాయబారమేమిటే.
రామచిలుక చెప్పవే. పలుకు పలుకు తేనెలొలుకు రా చిలుక పలుకవే, సీత మనసు మురిపించిన గారాల మొలక. రాజ ఋషితో రాజసుతులు జనకుని సభకే తెంచేను, హరివిల్లును చేబూని శివధనుసును దృంచెను. రఘుకుల తిలకుడు ఇతడు, ధీరుడు గంభీరుడు రఘువీరుడు ఘనశ్యాముడు. ధీరుడు గంభీరుడు రఘువీరుడు ఘనశ్యాముడు. రామ చక్కని సీతకు రఘురాముడు సరి అవునని రాయబారమేమిటే నీ రాయబారమేమిటే రామచిలుక చెప్పవే. పలుకు పలుకు తేనెలొలుకు రా చిలుక పలుకవే, సీత మనసు మురిపించిన గారాల మొలుక. కస్తూరి తిలకుడంట కోదండ రాముడంట, కస్తూరి తిలకుడంట కోదండ రాముడంట. అసహాయ శూరుడంట అసమాన తేజుడంట, అసహాయ శూరుడంట అసమాన తేజుడంట. సప్తగిరుననేలే ప్రభువు శ్రీనివాసుడితడే, సప్తగిరులనేలే ప్రభువు శ్రీనివాసుడితడే. రామ చక్కని సీతకు కోదండరాముడు సరి అవునని, రామ చక్కని సీతకు కోదండరాముడు సరి అవునని రాయబారమేమిటే నీ రాయబారమేమిటే రామచిలుక చెప్పవే, నీ రాయబారమేమిటే రామచిలుక చెప్పవే. పలుకు పలుకు తేనెలొలుకు రా చిలుక పలుకవే, సీత మనసు మురిపించిన గారాల మొలుక, సీత మనసు మురిపించిన గారాల మొలక. రాయబారమేమిటే నీ రాయబారమేమిటే రామచిలుక చెప్పవే, రాయబారమేమిటే నీ రాయబారమేమిటే రామచిలుక చెప్పవే. పలుకు పలుకు తేనెలొలుకు రా చిలుక పలుకవే, సీత మనసు మురిపించిన గారాల మొలక, సీత మనసు మురిపించిన గారాల మొలక.
శ్రీ సీతారాముల కళ్యాణం పాటలు. సువ్వి సువ్వి రామచంద్ర చక్కని పాట. సువ్వి సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి కీర్తి సాంద్ర సువ్వి సీతమ్మ మాకు శుభములివ్వమ్మా. సువ్వి సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి కీర్తి సాంద్ర సువ్వి సీతమ్మ మాకు శుభములివ్వమ్మా. మోదమున పెళ్లి పీట మీద శ్రీరామ సరస, మోదమున పెళ్లి పీట మీద శ్రీరామ సరస, ఆదిలక్ష్మైన సీతమ్మను నిలిపిరి శ్రీరామ సరస. ఆదిలక్ష్మైన సీతమ్మను నిలిపిరి మోదమున పెళ్లి పీట మీద శ్రీరామ సరస, శ్రీరామ సరస, ఆదిలక్ష్మైన సీతమ్మను నిలిపిరి. సువి సువి రామచంద్ర సువి సువి కీర్తి సాంద్ర సువి సీతమ్మ మాకు శుభములు లివ్వమ్మా. వాటమైన కుందనపు మేటి కుందయందు మేటి కుందయందు నిలిపి ఘాటమైన పసిడి రోకళ్ళు పట్టుక. వాటమైన కుందనపు మేటి కుందయందు మేటి కుందేయందు నిలిపి ఘాటమైన పసిడి రోకళ్ళు పట్టుక. రాజనము ఇప్ప పువ్వు రాజనములు మంచి పునుగు రాజనములు మంచి పునుగు మేలికొండ రాజనములు మేలి వంకలు. రాజనము ఇప్ప పువ్వు రాజనములు మంచి పునుగు రాజనములు మంచి పునుగు మేలికొండ రాజనములు మేలి వంకలు. సువి సువి రామచంద్ర సువి సువి కీర్తి సాంద్ర సువి సీతమ్మ మాకు శుభములివ్వమ్మా. సువి సువి రామచంద్ర సువి సువి కీర్తి సాంద్ర సువి సీతమ్మ మాకు శుభములివ్వమ్మా.
రాజనము ఇప్ప పువ్వు రాజనములు మంచి పునుగు మేలికొండ రాజనములు మేలు వంకలు. రాజనములు మంచి పునుగు మేలికొండ రాజనములు మేలి వంకలు. సువి సువి రామచంద్ర సువి సువి కీర్తి సాంద్ర సువి సువి రామచంద్ర సువి సువి కీర్తి సాంద్ర సువి సీతమ్మ మాకు శుభములివ్వమ్మా సువి సీతమ్మ మాకు శుభములివ్వమ్మా. కుంది అందు నిండు నుంచి కొట్నములు దంచినప్పుడు కుంది అందు నిండా నుంచి కొట్నముల దంచినప్పుడు కుందరదన నెల్ల నవ్వు కొనుచు చెలుగుచూ కుంది అందు నిండ నుంచి కొట్నముల దంచినప్పుడు కొట్నములు దంచినప్పుడు కుందరద నెల్ల నవ్వు కొనుచు చెలుగుచూ. సువ్వి సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి కీర్తి సాంద్ర సువ్వి సీతమ్మ మాకు శుభములివ్వమ్మ సువ్వి సీతమ్మ మాకు శుభములివ్వమ్మా మాకు శుభములివ్వమ్మా. చక్కని శ్రీ సీతారాముల కళ్యాణం పాట కళ్యాణం చూతము రారండి చక్కని పాట. శ్రీ సీతారాముల కళ్యాణం చూతము రారండి శ్రీ సీతారాముల కళ్యాణం చూతము రారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమున నుదుటన కట్టి మణిబాసికమున నుదుటన కట్టి నుదుటన కట్టి పారాని పాదాలకు పెట్టి పారాని పాదాలకు పెట్టి ఆ ఆ సీతారాముల కళ్యాణం చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. పెళ్లి కూతురై వెలసిన సీతా కళ్యాణం చూతమురారండి. పెళ్లి కూతురై వెలసిన సీతా కళ్యాణం చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. సంపంగి నూనెను కురులను ద్రువ్వి కురులను దువ్వి సంపంగి నూనెను కురులను దువ్వి కురులను దువ్వి సొంపుగ కస్తూరి నామము తీర్చి సొంపుగ కస్తూరి నామము తీర్చి కస్తూరి నామము తీర్చి చంపగవాకి చుక్కను పెట్టి చంపగవాకి చుక్కను పెట్టి ఆ చంపగవాకి చుక్కను పెట్టి చుక్కను పెట్టి పెళ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణం చూతమురారండి. పెళ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణం చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. జానకి దోసిట కెంపులు ప్రోవై కెంపులు ప్రోవై జానకి దోసిట కెంపులు ప్రోవై కెంపులు ప్రోవై రాముని దోసిట నీలపురాశై నీలపురాశై ఆని మోత్యములు తలంబ్రాలుగా ఆని మోత్యములు తలంబ్రాలుగా ఆ ఆని మోత్యములు తలంబ్రాలుగా శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. జానకి దోసుట కెంపులు ప్రోవై కెంపులు ప్రోవై జానకి దోసిట కెంపులు ప్రోవై రాముని దోసిట నీలపురాసై నీలపురాసై ఆని మోత్యములు తలంబ్రాలుగా ఇరువులు మెరిసిన సీతారాముల కళ్యాణం చూతమురారండి.
ఇరువులు మెరిసిన సీతారాముల కళ్యాణం చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణం పాటలు. శ్రీరామ కళ్యాణమే వెన్నెల చక్కని పాట. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. అయోధ్య రాముడంట వెన్నెలో వెన్నెల, దశరథ రాముడంట వెన్నెలో వెన్నెల, కౌసల్య రాముడంట వెన్నెలో వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. కౌసల్య రాముడంట వెన్నెల వెన్నెల, కోదండ రాముడంట వెన్నెలో వెన్నెల, కళ్యాణ రాముడంట వెన్నెలో వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. కోదండ రాముడంట వెన్నెల వెన్నెల, కళ్యాణ రాముడంట వెన్నెల వెన్నెల, సీతారాముడంట వెన్నెలో వెన్నెల. పట్టాభిరాముడంట వెన్నెల వెన్నెల, శ్రీరామ కళ్యాణమే వెన్నెలో వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. సీతారాముడంట వెన్నెల వెన్నెల, పట్టాభిరాముడంట వెన్నెలో వెన్నెల, జానకి రాముడంట వెన్నెలో వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. పట్టాభిరాముడంట వెన్నెల వెన్నెల, జానకి రాముడంట వెన్నెలో వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. పట్టాభిరాముడంట వెన్నెలో వెన్నెల, జానకి రాముడంట వెన్నెలో వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల.
శ్రీ సీతారాముల కళ్యాణం పాటలు. రామయ్య వచ్చేను చక్కని పాట. రామయ్య వచ్చేను రఘురామయ్య వచ్చేను, రామయ్య వచ్చేను రఘురామయ్య వచ్చేను, సీతమ్మ తోడై దివి నుండి భువికి వచ్చేను, సీతమ్మ తోడై దివి నుండి భువికి వచ్చేను. అయోధ్యపురమున సందడి సందడి, బాలరాముని చూడా కనుల పండుగ ఇది, బాలరాముని చూడా కనుల పండుగ ఇది. కౌసల్యదేవి కడుపున వెలసిన తేజము, దశరథుని ఇంట నవ్వులు పండేనంట ఇది. రామయ్య వచ్చేను రఘురామయ్య వచ్చేను, అయోధ్యపురమున సందడి సందడి, కౌసల్య కడుపున వెలసిన తేజము, దశరథుని ఇంట నవ్వులు పండించేను. నవమి నాడు శుభవేళలోన నారాయణుడే రాముడయ్యేను. నవమి నాడు శుభవేళలోన నారాయణుడే రాముడయ్యేను. ధర్మము నిలుపగా అవతరించెను ఈ భువి పైన, ధర్మము నిలుపగా అవతరించెను ఈ భువి పైన. దుష్ట శిక్షణకై నడుము బిగించేను. రామయ్య వచ్చేను రఘురామయ్య వచ్చేను, సీతమ్మ తోడై దివి నుండి భువికి వచ్చేను. పానుకపు చల్లదనం వడపప్పు రుచియు, రాముని కథలు మధురిమ మనసు నిండేను. పానకపు చల్లదనం వడపప్పు రుచియు, రాముని కథల మధురిమ మనసు నిండేను. భక్తితో కొలచిన భక్తవత్సల్యుడు శ్రీరాముని దయా సద మనకుండాలి. భక్తితో కొలచిన భక్తవత్సల్యుడు కోదండరాముని అండదండ మనకుండాలి.
కోదండరాముని దయా మనకు అండదండగా సదా ఉండాలి. రామయ్య వచ్చేను రామయ్య వచ్చేను రఘురామయ్య వచ్చేను. సీతమ్మ తోడై దివి నుండి భువికి వచ్చేను. నవమి నాడు శుభవేళలోన నారాయణుడే రాముడయ్యేను. ధర్మము నిలుపగా అవతరించెను ఈ భువి పైన. దుష్ట శిక్షణకై నడుము బిగించేను. భక్తితో కొలచిన భక్తవత్సల్యుడు శ్రీరాముడు కోదండరాముడు దయా మనకు సదా ఉండాలి. కోదండరాముని దయా సదా మనకు ఉండాలి. జయ రామ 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 జయ రామ రామ శ్రీరామ రామ జయ రామ రామ శ్రీరామ రామ సీతారామ రామ సీతారామ శ్రీరామ జయ రామ సీతారామ శ్రీరామ జయ రామ సీతారామ శ్రీరామ జయ రామ జయ జయ రామ సీతారామ సీతారామ.